ఈ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఇంతలో లోపలికి పనివాడు వస్తాడు. బట్టలు మార్చుకుంటున్నా లోపలికి రావొద్దు అని అమ్మాయి అంటే ఆ మాటలు పట్టించుకోకుండా పనివాడు తలుపు సందులో నుండి చూస్తాడు. బట్టలు మార్చుకుని వెనక్కి తిరిగితే పనివాడు పారిపోతాడు. అమ్మాయి బయటికి వెళ్తే పనివాడు లోపలికి వెళ్లి సీక్రెట్గా ఫోన్ పెడతాడు. తర్వాత రోజు వచ్చి అమ్మాయికి బట్టలు ఇస్తాడు. అవి తీసుకుని అమ్మాయి లోపలికి వెళ్తే సీక్రెట్గా పెట్టిన ఫోన్ని తీసుకుంటాడు. తర్వాత అమ్మాయి మాసిన బట్టలు ఇస్తే తీసుకుని ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాడు. నీ ఫోన్కి ఒక వీడియో పెట్టాను చూడు అంటే ఆ వీడియో చూసి షాక్ అవుతుంది. భయంతో ఈ వీడియో ఎందుకు తీసావ్ అని అడిగితే, నీతో ఒక రాత్రి పడుకోవాలి అనిపించింది, అందుకే ఇలా చేశా, ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే వీడియోని వైరల్ చేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తాడు. చేసేదేమీ లేక ఒప్పుకుంటుంది. నెక్స్ట్ ఏం జరిగిందో చూసేముందు ఆదివారం ఆడవాళ్లకి సెలవు ఇస్తే బాగుంటుంది అనుకునేవాళ్లు వీడియోకి లైక్ చేసి మీకు కూడా ఇష్టం అయితే కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది మగవాళ్లు తమ ఆడవాళ్ల కోసం ఆలోచిస్తున్నారో అని. తర్వాత అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. నా వీడియో డిలీట్ చెయ్యి అని బ్రతిమలాడుతుంది. ఆమె మాటలు వినకుండా మీదకి వెళ్తుంటాడు. వెనుక రూంలో నుండి పోలీస్ వస్తాడు. ఆ అమ్మాయి పనివాడిని కొట్టి పోలీస్తో జైల్కి పంపిస్తుంది.